అందరికీ నమస్కారం. జై HathiramMaharaj, జై సేవాలాల్ మహారాజ్, జై మేరమాయాడి, జై రామరావు మహారాజ్, జై HathiramMaharaj. ఎందుకు HathiramMaharaj అంటున్నా అంటే, ఈరోజు యావత్ తెలంగాణ రాష్ట్రంలో కానీ, పక్కనున్నటువంటి ఆంధ్రప్రదేశ్ కానీ, కర్ణాటక కానీ, మహారాష్ట్ర కానీ, ఒడిశా కానీ, యూపీ కానీ, రాజస్థాన్లో కానీ దేశవ్యాప్తంగా 16 కోట్ల కంటే పై చిలుకు ఈరోజు బంజారా సామాజిక వర్గం ఉన్నది. ఈరోజు బంజారా సామాజిక వర్గానికి ఆరాధ్యమైనటువంటి స్వామి HathiramMaharaj గారు ఈరోజు శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామితో పాచికలాడినటువంటి గొప్ప ప్రియమైన భక్తుడు. ప్రియమైన భక్తునికి ఈరోజు నాకంటే ఒక మెట్టు పైన ఉండాలని సాక్షాత్ వెంకటేశ్వర స్వామి కోరినప్పటికీ వెంకటేశ్వర స్వామి HathiramMaharaj వెంకటేశ్వర స్వామితో పాచికలాడి ఓడిపోయిన సందర్భాలు కూడా మనం చాలా చూసాం. ఎందుకంటే చాలా చరిత్ర చెప్తుంది. ఈరోజు అదే చరిత్రను కనుమరుగు చేయడానికి, అదే చరిత్రను రేపటి భవిష్యత్తుని కనిపించకపోవడానికి, కనిపించకుండా చేయడానికి ఈరోజు ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే అందరికీ ఇష్టమైనటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి కుట్ర. నేను ఈరోజు పక్కనే HathiramMaharaj గారి మఠాన్ని, ఈరోజు Tirupati లో ఉన్నటువంటి గాంధీ రోడ్లో ఉన్నటువంటి HathiramMaharaj గారి మఠాన్ని, HathiramMaharaj వారు వారికి ఎంతో ఇష్టంగా కట్టుకున్నటువంటి 15వ శతాబ్దంలో వారికి ఎంతో ఇష్టంగా కట్టుకున్నటువంటి నా బంజారా ప్రజలు, నా బంజారా భక్తులు దేశవ్యాప్తంగా ఎక్కడెక్కడ నుంచో వచ్చేవారు ఇబ్బంది పడితే ఇక్కడ గాంధీ రోడ్లో ఉన్నటువంటి ఈ మఠంలో ఉండి నాకు ఇక్కడ పూజలు చేసుకొని తెల్లారే మరి కొండపైకి Tirumala పైకి వచ్చి అక్కడ పూజలు చేసుకొని వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకునే ఈ యొక్క సాంప్రదాయం గొప్ప సాంప్రదాయం. ఈరోజు అదే Tirupati లో ఉన్నటువంటి గాంధీ రోడ్లో ఉన్నటువంటి మఠాన్ని కూల్చివేయడానికి ఈరోజు ఎన్డీఏ కూటమి టెండర్లు పిడవడం ఈరోజు బంజారా సామాజిక వర్గాన్ని మనోభావాలు దెబ్బతీసినట్టు. కేవలం అదొకటి మఠం మాత్రమే కాదు, ఇది ఆధ్యాత్మికంగా తర్వాత బంజారాల వారసత్వాన్ని, బంజారాలటువంటి సంస్కృతిని అన్ని కాలరాసే విధంగా, అన్ని కనుమరుగు చేసే విధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి చేస్తున్నటువంటి కుట్రను తొందరలోనే కార్యక్రమం చేపడతాము. మీరు పెట్టినటువంటి, మీరు తీసుకున్నటువంటి టెండర్ని వెంటనే వాపస్ తీసుకోవాలి. మీరు తీసుకున్నటువంటి కార్యక్రమాన్ని క్యాన్సిల్ చేసి, మీకు గుర్తుందో లేదో తెలియదు కానీ పక్కనే చంద్రగిరి కోట ఉంటుంది. ప్రతిరోజు సాయంత్రం చాలా గొప్ప చరిత్రలు దాంట్లో HathiramMaharaj గురించి, తర్వాత వెంకటేశ్వర స్వామివారి చరిత్ర చంద్రగిరి కోటలో లైట్ షో జరుగుతుంటుంది ప్రతిరోజు సాయంత్రం. అది 600 సంవత్సరాల చరిత్ర గల చంద్రగిరి కోట. ఇది కేవలం 400 సంవత్సరాలు కలిగినటువంటి ఒక కట్టడం. అప్పుడే దీన్ని డిస్మాంటిల్ చేయడానికి ప్రభుత్వాలు ఆదేశాలు, తర్వాత టెండర్లు పిలిపించడం. అంటే దేశంలో బంజారా బిడ్డలు, తర్వాత దేశంలో ఉన్నటువంటి బంజారా భక్తులు ఇంకా బతికే ఉన్నారు. ఈరోజు దాదాపు 16 కోట్లకు పైన ఈరోజు దేశంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులు, ఈరోజు దేశంలో 16 కోట్ల మంది బంజారాలు, అది HathiramMaharaj వారి సమాజానికి చెందినటువంటి భక్తులు ఇంకా ఉన్నారు. వారు ఉండగానే వారి కళ్ళ ముందనే ఒకవైపు HathiramMaharaj వారి ఆస్తులను దేశవ్యాప్తంగా 15 రాష్ట్రాలకు పైన వారి ఆస్తులను అన్యాక్రాంతమవుతున్నాయి, మొత్తం Tirupati లో ఉన్నటువంటి భూములు మొత్తం అన్యాక్రాంతమవుతున్నాయి అని చెప్పేసి నేను మా యొక్క కమిటీ సభ్యులతో ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మంత్రివర్గులు అందరికీ నేను అర్జీని ఇచ్చి వాళ్ళకి విజ్ఞప్తి చేశాను. ఒకవైపు వెంకటేశ్వర స్వామితోని పాచికల అన్నటువంటి గొప్ప భక్తుడు HathiramMaharaj గారికి పూజలు కూడా చేయడం లేదు. కనీసం అక్కడ జరిగేటువంటి కనీసం బంజారా భక్తులకు వసతి గృహాలు కల్పించడం లేదు. చాలా దారుణ పరిస్థితుల్లో హాతిరామ్ మఠం Tirumala లో ఉంది. దాన్ని కాపాడండి, దాన్ని అన్యాక్రాంతం కాకుండా చూడని చెప్పేసి నేను విజ్ఞాపించుకున్నా. అయితే ఈరోజు ఎన్డీఏ కూటమి డిస్మాంటిల్ కోసం టెండర్లు పిలవడమా ఇదా? ఒకవైపు పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అని చెప్పేసి పక్కనున్నటువంటి రాష్ట్రాలను పోయి ఈరోజు సనాతన ధర్మాన్ని కాపాడుతుంటే, మరి బంజారా బిడ్డలు భూమినే కన్న తల్లి, భూమినే దేవత అని నమ్మే ఈ బంజారా బిడ్డలు, భూమినే నమ్ముకునే బతికే ఈ బిడ్డల పైన ఈరోజు ఉన్నటువంటి ఆస్తిని, ఉన్నటువంటి వారసత్వ సంస్కృతిని ఆధ్యాత్మికంగా అది బంజారా మఠాన్ని కూల్చివేయడానికి తీవ్రంగా ఖండిస్తున్నాం. HathiramMaharaj పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో వెంటనే నేను విజ్ఞప్తి చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, వెంటనే మీ యొక్క తీసుకున్నటువంటి టెండర్ కార్యక్రమాన్ని వెంటనే క్యాన్సిల్ చేసి దాని యొక్క మరమ్మతులు చేసి అదొక మ్యూజియాన్ని ఏర్పాటు చేసి వెంకటేశ్వర స్వామి దగ్గర పైన కుడివైపులో ఉన్నటువంటి హాతిరామ్ మఠాన్ని గుడి నిర్మించి పూజా కార్యక్రమాలు, బంజారా భక్తులు వస్తే అక్కడ వసతి గృహాలు కల్పించి భోజనాలు పెట్టించి దర్శనాన్ని పట్టించేది ఈ యొక్క సంస్కృతి. కానీ ఇదంతా కనుమరుగు చేస్తున్నారు. దయచేసి మీకు దండం పెడుతున్నా, ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు స్పందించి వెంటనే క్యాన్సిల్ చేయాలి. లేని ఎడలో భారీ ఎత్తున బల ప్రదర్శన చేయబోతున్నాం మేము. Tirumala Tirupati వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ఉన్నటువంటి ఎండోమెంట్ కమిషనర్ దగ్గర లేకపోతే కలెక్టరేట్ ఆఫీస్ దగ్గర బల ప్రదర్శన చేస్తాము. ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క డిస్మాంటిల్ ఆర్డర్ని, డిస్మాంటిల్ని ఎట్టి పరిస్థితుల్లో జరగనివ్వమని మరొకసారి హెచ్చరిస్తున్నాం. ధన్యవాదాలు.